జత ఈ జత.
నరసింహులు పళ్ళు చూసుకో.
ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించినటువంటి జత. Okay okay. వంట నిర్వహణ చేసినటువంటి గౌరవ జి సుబ్బారావు గారికి మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పెద్దలందరికీ కూడా ఒకసారి పెద్దలు కూడా బండ ముందుకు వచ్చి అందరూ కూడా ఒకసారి ఫోటో దిగాలని కోరిక మేరకు అడుగుతున్నాం. బండ ముందుకు రావాల్సిందిగా మనవి.
సభ్యులు ఒకసారి అందరు కిందికి రండి. ఒకసారి గ్రౌండ్లో తిరిగితే మళ్ళీ టిఫిన్ అయిపోతుంది. మళ్ళీ భోజనం టైంకి మళ్ళీ ఉరుకుదాం మనం.
ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. కాబట్టి సీనియర్ మోస్ట్ నాయకులు.
ఎత్తాలా, చెయ్యి పైకెత్తాలా? చెయ్యి పైకెత్తినంత డబ్బులు కిందికి రాలి పడాలా. Okay done. Okay sir. లాగుతున్నటువంటి జత ఎడ్ల జత యజమాని చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల. ప్రతి జతకు సమయం 15 నిమిషములు. రథసారథులు ఆరుగురు, చంద్రకళలు 3 మాత్రమే వాడాలి. బాధ్యత రెఫరీ గారిది. ఆ చివర ఈ చివర బండ కింద లైన్ మోడు తగలాలి.
ఇక్కడ అంతా సైడ్ వేస్తారా? లేడీస్ అంతా క్షేమానికి పంపించండి సార్. పోలీసు వారు సహకరించాలని కోరుతున్నాం.
మూడవ రౌండ్ పూర్తి.
ఈనాడు రాయలసీమపై రక్త దార పంచుకుందాం. అందుకే ఈ నందమూరి బాలయ్య ఒక్కసారిగా మీ అందరి ముందు ఎంతో ఘనంగా ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని వేమారెడ్డి గారు స్కోర్ కావాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని
ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు కేరింతలు రావాలండి. గౌరవ శ్రీ పివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి
నమస్కారం అండి నందమూరి తారక రామారావు గారు.
ఒక్కసారిగా తెలుగింటి ఆడపడుచులకు, నాయక చెల్లెళ్లకు, అయ్యారే ఆకాశం ఉప్పొంగిందా, ఈ నేల ఈనిందా అన్నంత ఘనంగా అంగరంగ వైభవంగా ఈనాడు తెలుగింటి ఆడపడుచులందరూ కూడా గర్వించదగ్గ రీతిలో అయ్యారే విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
చాలా బాగా చెప్పారండి నందమూరి తారక రామారావు గారు. స్వర్గలోకం నుంచి మా వాళ్ళని ఆశీర్వదిస్తున్నారు.
అందుకే అందుకే ఈనాడు ఎమ్మిగనూరు ఏకధాటిగా మంచి
శ్రీ ముత్యాలమ్మ వీర ముత్యాల వీర రంగస్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవ కుమార్ గారు, శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి.
మోహన్ రెడ్డి గారి వారి జ్ఞాపకార్థంగా మరి నీలకంఠేశ్వరుడి కరుణ కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కమిటీ పెద్దలు కోరుకుంటూ
11వ రౌండ్.
రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు ఈ చక్కటి కార్యక్రమంలో మరి స్వర్గలోకం నుంచి నందమూరి తారక రామారావు గారు, రావుగోపాలరావు గారు అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి అన్య ఆనందంగా ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ప్రోత్సహించాలి వృషభరాజములను. బ్రహ్మాండమైనటువంటి పోటీ రసవంతంగా సాగుతూ ఉందండి ఈరోజు. మరి హ్యాపీగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మరింత ఉత్సాహంగా గౌరవ మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థంగా ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మరి ఈ రోజు ప్రజల ఆనందమే తన ఆనందంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు.
సమయము ఆఖరు 3 నిమిషములున్నది.
వీరికి సమయము ఆఖరి 3 నిమిషాలు ఉంది. తర్వాత ఇక్కడ రావాలండి.
13వ
ఒక్కసారిగా సిద్ధప్ప కాపు కాసిన కర్నూలు వాళ్ళు, చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు, వేటగొడవలతో వచ్చిన అనంతపురం వాళ్ళు, యాల నడినెత్తిన ఎండబడేలోగా ఎరువేసిపోదాం సిద్ధప్ప. వీరారెడ్డి చాలా బాగా చెప్పినారంటే. చాలా సంతోషం. దిక్కులు చూసిన అలు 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 అయ్యా అయ్యా రావు రావు గోపాలరావు, నేను మీ అందరికీ ఒకే విషయం చెప్పాను. బ్రహ్మాండమైనటువంటి పోటీ సాగుతోంది ఈ రోజు.
సమయము 15 సెకండ్లు మాత్రమే ఉంది.
ఆఖరి 15 సెకండ్లు మాత్రమే ఉంది.
10 సెకండ్లు మాత్రమే ఉంది.
బాబు కర్రతో కొడుతున్నారు, కొట్టద్దండి. ఎద్దుల కాడి తీసుకుని రావాలంటే ఈ నందమూరి బాలయ్య బాబు చెప్పేది ఒకటే, వీర రాఘవరెడ్డి నీ ఇంటి దాకా వచ్చా, నీ గుమ్మం దాకా వచ్చా, ఈనాడు రాయలసీమ పులిని రా రక్తంతో నిద్ర దారా కాచుకుందావు. ఒక మిషంలో రోషం ఉంది, ఒక మిషంలో పౌరుషం ఉంది. రోషంతో పౌరుషంతో చెప్పే మాట ఒక్కటే. దా ఎమ్మిగనూరులో ఎక్కడెక్కడ తిప్పాలో ఒక్కసారిగా తీసుకుని వెళ్తా. ఏవే వీర రాఘవరెడ్డి
చాలా బాగా చెప్పినా బబ్బి. నందమూరి బాలకృష్ణ, ఈ ఎలా చూస్తుంటే నా ఎద్దులు కూడా వెనక నుండి గుంజుకుంటొస్తున్నాయి. ఏమప్పా బాబు మోహను, నీ ఎద్దులు ఏడున్నాయి? అన్నా నావైతే రెండే రెండు ఎద్దులు ఉన్నాయన్న. ఒకటి నల్ల గిత్త, రెండోది తెల్ల గిత్త అన్న. నల్లది నా పక్కే వస్తుంది, తెల్లదైతే ఎట్ట పోతుంది నాకే అర్థం కాకుండా ఉన్నాను. మరి అదే నల్లదాన్ని పట్టుకోవాలంటే ఎటు నుంచో వచ్చినారు పందికొండల్లో. మరి ఒకసారి గట్టిగా సప్పట్లు కొట్టలేపా. ఇది మన పత్తికొండ యాస. వాన్నావు బేర బేర రండప్ప, ఏమాట చేస్తారా?
ఇది మన ఎమ్మిగనూరు, పత్తికొండ, దూదేకొండ, కటారుకొండ అన్ని ప్రాంతాల్లో మాట్లాడుకునే యాస. ఈ రోజు ఎంతో చక్కగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వాముల వారి జాతర సందర్భంగా కీర్తిశేషులు మాజీ మంత్రివర్యులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని మనందరి ముందు ఏర్పాటు చేశారు. తండ్రికి తగ్గ తనయుడిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారు వారి సారథ్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మరి ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా మనందరి ముందు కమిటీ పెద్దలు నిర్వహిస్తూ ఉన్నారండి. అలాగే వాలంటీర్లుగా చాలా మంది సహకరిస్తూ ఉన్నారు. జి చంద్రశేఖర్ గారు, పి ప్రహ్లాద్ రావు గారు, అలాగే సూర్యనారాయణ రెడ్డి గారు, శ్రీనివాసులు గారు ముగితి, అలాగే వంటకు సహకరించినటువంటి మరి పెద్దలు జి సుబ్బారావు గారు, వీరితో పాటుగా ఈరోజు వావ్, రుచికరమైనటువంటి వంటలు సార్.
ఉస్మాన్, కాడికి లోపల కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినాము, నెక్స్ట్ వాళ్ళకి చెప్పండి.
రైట్, కాడి లోపల కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినారండి. మరి
నరసింహులన్న, నరసింహులన్న లోపలికి రా.
తర్వాత వచ్చే కాడీల వాళ్ళు ఇది దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే యాక్టివేషన్ లిస్ట్ వచ్చేసి గౌరవనీయ పెద్దలు మరి అమరావతి లాడ్జి గౌరవ ప్రొపరేటర్ భాస్కర్ గారు, అలాగే కె విరూపాక్ష రెడ్డి గారు, అలాగే రామ్దాస్ గౌడ్ గారు, అలాగే గౌరవనీయ పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఈరోజు రైతు సస్యరక్షణ పద్ధతుల్లో మరి ఎర్రనల్లి, తెల్లనల్లి, యా నల్లికైనా కానీ మందు కొట్టుకోవచ్చు. అద్భుతంగా ప్రకటిస్తూ ఉన్నారండి. ఇప్పటి వారు కాదు వేమారెడ్డి గారు, దాదాపుగా 30 ఏండ్ల అనుభవం కలిగినటువంటి వ్యక్తి వేమారెడ్డి గారు. కేవలం మన కోర్టు ఒక్కటే కాదు, అటు కోస్తాంధ్ర నీలకంఠేశ్వర స్వాముల వారి జాతర శుభ సందర్భంగా ఆ నీలకంఠేశ్వరుడి చల్లని దీవెనలు ఉండాలని ఒక్కసారిగా కోరుకుందాం. పెద్దలందరికీ కూడా మరి గౌరవ భాస్కర్ గారికి, విరూపాక్ష
ఒక్కసారిగా చెప్తా ఉన్నాను, నీలకంఠేశ్వర స్వామి జాతర అంటేనే ఎమ్మిగనూరే కాదు, యావదాంధ్ర రాష్ట్రమే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఇవాళ ఎమ్మిగనూరు వైపు చూస్తున్నాయి. అందులో జయనాగేశ్వర రెడ్డి ఏర్పాటు చేసిన ఎద్దుల పందాల వైపు చూస్తూ ఉన్నాయి. అందుకే ఒక్కసారిగా మీ అందరూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.
తర్వాత వస్తాడు ఈ ఎద్దుల జత తర్వాత.
కురుక్షేత్ర మహాసంగ్రామములో డ్రాలో రెండవ జతగా శ్రీ ముత్యాల వీరరంగస్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ప్రదర్శన నిర్వహించబడిన ఈ జత మొదటి రౌండ్లో 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో మూడవ జతగా శ్రీ ఈరపాటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధమ్మ కుమారుడైనటువంటి ఆంజనేయులు గారు, నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్, రెండవ రౌండ్. వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్.
నువ్వో నేను అన్నంతగా రమారమిగా సాగుతూ ఉంది పోటీ.
సూపర్ హైలైట్. ఫోన్
సార్
న్యాయం చేస్తాడు. సంవత్సరంలో నీ కష్టాలను తీరాలని కోరుకుంటున్నాము.
సార్ పైకి రా.
యజమాని పేరు అడుగుతున్నారు, చెప్పు దాంట్లో. ఎవరు? పత్తికొండ మండలం
మూడో రౌండ్ పూర్తి చేసుకున్న లవకుమార్ శివగోవింద్ గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ 32 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పందికొండ గ్రామము. శివగోవింద్. టైటిల్లో పేరు కావాలంట.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. శ్రీ ముత్యాల వీరనారాయణ స్వామి ఆశీస్సులతో లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. 52 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఎం అక్షరరెడ్డి గారి చేత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 42 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెయ్యి రౌండ్, ఐదవ రౌండ్.
ఎన్ని మంది? 103 మంది వచ్చింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని లవకుమార్ శివగోవింద్ గారి జత 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అక్షరరెడ్డి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 44 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఈ యొక్క ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండవ బహుమతిగా 30,000 రూపాయలు, మూడవ బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 7,000 రూపాయలుగా ప్రకటించినారు. మొత్తం 12 జతలుగా పాల్గొని ఉన్న ఆరు పళ్ళ విభాగానికి.
మీడియా మిత్రులు సోమిరెడ్డి గారు, పరమేష్ గారు, రామకృష్ణ గారు స్టేజ్ మీద.
మరి ఈనాటి కార్యక్రమంలో ఎంపీ రైతు నేస్తము గౌరవ పెద్దలు బిచ్చు నాయక్ గారు, గౌరవ పెద్ద యూట్యూబర్, వీరు యూట్యూబరు, వీరు బహుమతి దాతగా కూడా ముందుకు వచ్చారండి. మొదటి బహుమతి దాతగా కూడా. మరి ఏది ఏమైతేనేమి వారికి శ్రీ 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 నీలకంఠేశ్వర స్వాముల వారి కరుణ కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనమందరం కూడా మనసా వాచా కర్మేణ కోరుకుందాం. మరి బిచ్చు నాయక్ గారికి బెస్ట్ విషెస్ తెలియజేద్దాం.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. లవ కుమార్ శివబాలాజీ గారి ఎద్దుల జత 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7వ రౌండ్ లో 1 నిమిషం 18 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వీరు ఇంకా 1 నిమిషం 18 సెకండ్లు వెనకబడి ఉన్నట్టుగా తెలుస్తుంది. స్కోర్ పెంచుకోవాలా? పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్. ఓకేనండి. అలాగే ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి షణ్ముఖ అగ్రిటెక్, అలాగే అదామా అగ్రిటెక్, అలాగే వేదా సీడ్స్, పేయర్ క్రాప్ సైన్స్ వీరందరూ కూడా ఎంతో ఘనంగా ఇలాంటి కార్యక్రమం జరగడానికి, జరిపించడానికి మరి ముందుకు వస్తూ ఉన్నారండి. వారికి కూడా, వారితో పాటుగా Swaraj tractor, Mahindra tractor showroom వారికి కూడా ధన్యవాదాలు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అక్షరరెడ్డి గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 1 నిమిషం 33 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అవునా అవునా,
1002 9వ రౌండ్. హెవీ కాంపిటీషన్ కుమార్ శివబాలాజీ గారు పోరాడి చిట్ట చివరి సెకండ్ వరకు.
బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నాయి ఈనాటి పోటీలు. మరి ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి ఆ నీలకంఠేశ్వరుడి కరుణ కృపా కటాక్షాలు ఎల్లవేళలా అందరిపై ఉండాలని, మరి ముఖ్యంగా పత్రికా ప్రముఖులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి గౌరవ పెద్దలకు స్వాగతం సుస్వాగతం అందరూ కూడా.
ఏం చేస్తాం? అతనికి వచ్చేది
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని లవకుమార్ శివమణి యాదవ్ గారి ఎడ్ల జత 9 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అక్షయరెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ 1 నిమిషం 42 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఇంకా స్కోర్ వెనకంజలోనే ఉంది. ఒక్క నిమిషము 48 సెకండ్లు చూసుకోవాలా మిత్రమా.
వచ్చే రౌండ్ 10వ రౌండ్.
సమయం లేదు మిత్రమా. రణమా కరణమా. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసభరితంగా బివి జయనాగేశ్వర రెడ్డి గారు మనందరి కోసం ఏర్పాటు చేశారు.
హలో, చెప్పండి అమ్మా, మీ గుడ్డల వ్యాపారం బాగుందా? ఇప్పుడే ఊపందుకుంది కదా.
10వ రౌండ్ 1 నిమిషం 48 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
ఎంతో ఘనంగా సాగుతుంది. తండ్రికి తగ్గ తనయుడిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారు మనందరి కోసం ఈ చక్కటి కార్యక్రమాన్ని ఆనందం కోసం ఏర్పాటు చేస్తున్నారు. వారికి ఆ నీలకంఠేశ్వరుడి కరుణ కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం.
హలో, నమస్కారం అండి ముగితి సీను గారు. హలో, నమస్కారం అండి.
మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని బాబు తిరిగి రావడం లేదు. తిరిగి రావడం లేదు.
అయ్యా, ఎద్దులు తిరిగిన
11 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 11వ రౌండ్ 2 నిమిషముల 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. మరి హ్యాపీగా సాగుతుంది ఈరోజు. కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఎంతో ఘనంగా సాగుతోంది. మనందరూ కూడా అభిమానులు అందరూ, ఆ పెద్ద ఆయన అభిమానులు అందరూ కూడా వచ్చేసారు. వారికి స్వాగతం.
హలో
ఉస్మాన్ ఎద్దుల రైతుల యజమానులకు ఎద్దుల యజమానులు చెప్పండి.
సార్, ఓకే, అలాగే
మీకు సమయము 2 నిమిషములు మాత్రమే.
రెండు చేతులతో నెమ్మదిగా చెప్పండి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బాబు
3000 బాబు సౌండ్ ఏలమ్మా,
హలో,
మైకులు రావట్లేదు.
రెండు చేతులతోనే ఎద్దులు.
మైకులు రావడం లేదు. 12 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
ఎంపీ గారు పి మాస్టర్ లక్ష్మణ్ గారు రెడీగా ఉండాలి. మరి వృషభరాజుల యజమానులు ఈ రోజు ఎంతో సుదూర ప్రాంతాల నుంచి మన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చారు. మరి వృషభరాజుల యజమానులకు
ఏ బాబు,
ఏయ్!